Hello guys, welcome back to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ Steam poha. మనం ముందుగా ఒక ప్యాన్ తీసుకుండి అది దాంట్లో కొంచెం ఆయిల్ వేసి అది మరిగేంత వరకు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసి మొత్తం ఫ్రై చేసుకోండి గైస్. ఇది మొత్తం ఫ్రై చేసుకోండి guys.
I wish that I could cough out my emotions in a healthy manner
ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోండి, దాన్ని కూడా ఫ్రై చేసుకోండి మంచిగా. తర్వాత cut చేసిన onions add చేయాలి.
and just become the right person that actually matters.
మళ్ళీ కట్ చేసిన క్యారెట్స్
And every day I drive my car to my little job,
మంచిగా కలుపుకొని carrots కూడా add చేసుకోవాలి. ఇప్పుడు బీన్స్ కూడా యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి guys.
and I find some peace in the stations that I throw on.
తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని దాన్ని కూడా మిక్స్ చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం పక్కన పెట్టుకోండి.
But I wish there was a song with your name as the title.
coriander లాస్ట్లో కొరియాండర్ Add చేసి దాన్ని కూడా మిక్స్ చేయండి.
Oh yeah. I wish there was a song with your name as the title.
ఇప్పుడు కొంచెం poha తీసుకోండి, అటుకులు తీసుకోండి, వాటర్లో add చేసి నానబెట్టి వాటర్ మొత్తం తీసేయాలి గైస్. అది Dry అయిన తర్వాత పోహా మొత్తాన్ని మనం తీసుకున్న దాంట్లో వేయాలి.
Oh yeah.
ఇప్పుడు ఆ తీసుకున్న దాన్ని మొత్తం చేశాక ఆ పోహా మొత్తం అందులో కలపాలి గైస్. ఇప్పుడు మొత్తం కలుపుకోండి గైస్, మళ్ళీ మంచిగా కలుపుకోవాలి.
And the moods that I hate, I tend to embrace.
ఇప్పుడు కలుపుకున్నాక కొంచెం salt వేసుకోండి, దాన్ని మళ్ళీ కలుపుకోండి taste కోసం.
Wonder why I'm so opposite, I'm so backwards and upside down.
ఇప్పుడు దాన్ని మళ్ళీ కొంచెం బాల్స్ కింద తీసుకుని పక్కన పెట్టుకోండి. steamer వేడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం అలా Balls చేసుకుని పక్కన steamer పెట్టుకోండి guys.
I'm such a clown, but I've got no frown on my little face.
ఇప్పుడు ఈ మరుగుతున్న స్టీమర్లోకి balls poha balls పెట్టుకోండి.
Why am I so freaking cute sometimes, yeah?
ఒక 5 minutes వరకు స్టీమ్ చేయండి.
I'm such a drama queen, I'm such a drama queen.
అది Steam చేసిన తర్వాత మంచిగా అయిపోతుంది గైస్.
And I wish.
అంతే, మన poha balls ready. Thank you, keep watching, subscribe.